కేంద్ర ప్రభుత్వం ప్రధాని నరేంద్ర మోడీ అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా చేర్యాల మండల కేంద్రంలో బుధవారం గాంధీ సెంటర్ నుండి వీరభద్ర కళామందిర్ వరకు సిఐటియు, ఏఐటియుసి, తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం, తెలంగాణ వ్యవసాయక కార్మిక సంఘం, వామపక్ష ప్రజా సంఘాల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ తీశారు. ఈ ర్యాలీని ఉద్దేశించి ఏఐటియుసి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ అందే అశోక్, తెలంగాణ రైతు సంఘం జిల్లా కార్యదర్శి శెట్టిపల్లి సత్తిరెడ్డి, తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు కొంగరి వెంకటమావో, సిపిఐ మండల కార్యదర్శి బండికింది అరుణ్ కుమార్, సిపిఐ రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు కత్తుల భాస్కర్ రెడ్డి, సిపిఎం పట్టణ కార్యదర్శి రాళ్లబండి నాగరాజు, సిపిఐ జిల్లా సమితి సభ్యులు ఈరి భూమయ్య, సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి ఇపకాయల శోభ, వ్యవసాయ కార్మిక సంఘం మండల కార్యదర్శి గొర్రె శ్రీనివాసులు మాట్లాడారు. నరేంద్ర మోడీ అనుసరిస్తున్న విధానాలను వెంటనే ఉపసంహరించుకోవాలని, లేకపోతే వామపక్ష ప్రజా సంఘాలు, వామపక్ష పార్టీలు, ఇతర ప్రజా సంఘాలను, మేధావులను, ప్రగతిశీల వాదులను కలుపుకుని మోడీ ప్రభుత్వంపై పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని అన్నారు. మోడీ విధానాలకు వెనుకకు నెట్టేంత వరకు ఈ పోరాటం కొనసాగుతుందని హెచ్చరించారు. కేంద్రం అవలంబిస్తున్న నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేసి విద్య, వైద్య, ఉపాధి ప్రభుత్వ ఆధీనంలో తీసుకురావాలని, కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ కార్మికులను, ఉద్యోగులను పర్మనెంట్ చేయాలి అన్నారు.
నరేంద్ర మోడీ రెండవసారి అధికారంలోకి వచ్చి పన్నెండు సంవత్సరాలు పూర్తిగా వస్తా ఉన్నది. అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికులకు వ్యతిరేకంగా ఎన్నో పోరాటాలు, త్యాగాలు, బలిదానాలు చేసి సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలను ఈరోజు నాలుగు కోడలుగా విభజించినటువంటి పరిస్థితి నరేంద్ర మోడీ ఉంది. మరియు కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా చట్టాలను మలిచి ఈరోజు త్యాగాలు చేసి సాధించుకున్నటువంటి చట్టాలను నిర్వీర్యం చేసి ఈ రోజు నాలుగు కోడలు తీసుకురావడం చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ప్రతి కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ కార్మికునికి ఇరవై ఆరు వేల వేతనం ఇవ్వాల్సి ఉండగా అన్ని కూడా సుప్రీంకోర్టు తీర్పును కూడా ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ధిక్కరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి వ్యవసాయ రంగానికి రైతులకు వ్యతిరేకంగా చట్టాలు తీసుకొచ్చారు. ఆ పెద్ద ఎత్తున రైతాంగం కూడా ఉద్యమించి మరి రోజు ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం ఆ నిరసి ప్రభుత్వం మీద నిరసన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వెంటనే ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేసి పెట్రోల్, డీజిల్, నిత్యావసర సరుకుల ధరలు మరియు అన్నిటినీ తగ్గించి కార్మికులకు న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఈ దేశవ్యాప్తంగా ఈ సార్వత్రిక సమ్మె ద్వారా ఈ బీజేపీ ప్రభుత్వానికి రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున తగిన గుణపాఠం చెప్తామని సందర్భంగా కార్మిక వర్గంగా సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.